విక్టర్ అనే వ్యక్తి రాలో ఎన్లిస్ట్ అయ్యాడా? రికార్డ్స్ లో చెక్ చేసి చెప్పండి. రికార్డ్స్ లో ఏమీ ఉండదు. 1990 కి ముందు రా నుంచి రిటైర్ అయిన వాళ్ళందరూ వాళ్ళ నేమ్స్ అండ్ ఐడెంటిటీస్ ని మార్చుకునే బదులు ఉంటారు. రాలో వాళ్ళ ఫోటోగ్రాఫిక్ రికార్డ్స్ కూడా లేవు. ఫింగర్ ప్రింట్స్ విక్టర్ వచ్చి వేలిముద్ర పెడితేనే రాలో పని చేసడో లేదో తెలుస్తుంది. విక్టర్ ని వెంటనే సెక్యూర్ చేయండి. ఫైండ్ అవుట్ ఇఫ్ ఈజ్ అన్ ఏజెంట్ ఆ చిన్న పిల్లడి గార్డియన్ చూడడానికి ఎలా ఉంటాడు? వన్ అగైన్ సర్. అవుట్ నేను మేనేజ్ చేయగలిగేది టూ అవర్స్ ఆఫ్ టైం టైం అయిపోయే లోపు మీ నాన్నని ఇక్కడికి తీసుకొచ్చి సరెండర్ చేయి తీసుకొచ్చి నా ముందు నిలబెట్టు యుట్ సమ్మని సార్

Biometrics are ready, sir. Whoa. Wow. పెట్టాలి పార్ట్నర్ అయ్యో మీ ఫింగర్ ప్రింట్ కాదు ఈయే చూడడానికి కమాండర్ లా ఉన్నారు ఈయన ఫింగర్ ప్రింట్ పెట్టండి అలబ్లా నిసం కాపోతోంది. దని నువే ఆపాలి. సర్ ఒకడు కన్ఫిస్కేషన్ వాల్ట్ లోకి ఎంట్రీ ఐ రిపీట్ లోపల ఉన్నవన్నీ డేంజరస్ గూడ్స్ సర్. 1960 నుంచి పోయిన దాకా చేసుకున్న లోపలే ఉన్నాయి వాడు ఏం తీస్తాడో ఏం చేస్తాడో ఏమీ అర్థం కావట్లేదు ఫింగర్ ప్రింట్స్ లేదు అయితే పవర్ కట్ నిన్ను మేము ఎప్పటి వెతుకుతున్నాం. నిన్ను రప్పించడానికి వీళ్ళ అమ్మ చనిపోయింది సర్దార్ ఇక ఇప్పుడు నీ చేతుల్లోనే ఉంది నా దగ్గర నుంచి లాక్కున్న వస్తువులు అని ఎక్కడ దాచారు సౌత్ ఇండియన్ హెడ్ క్వార్టర్స్ లో కాన్ఫిస్కేషన్ వాల్ట్ లెవెల్ త్రీ ఓపెన్ ద వాల్ట్ పాస్ పాస్ థర్టీన్ ఫార్టీ త్రీ పార్ట్నర్ ఇదేనర్ పాత టెక్నాలజీ కళ్ళకి ఎదురు పెట్టుకున్నారేంటిది నైట్ విషన్ పార్ట్నర్ నేను వీడియో లో చాలా చూసాను, చీకట్లో కూడా కళ్ళు బాగా కనిపిస్తాయి పట్టించారు ఈలో తప్పించుకునేలా ఉన్నాడు తప్పించుకోడు ఏం లేదు ఏం లేదు నిద్రవుతున్నాడు అవుతున్నాడు కాసేపట్లో లేస్తాడు సర్దార్ రిపోర్టింగ్ ఫర్ డ్యూటీ సార్ సర్దార్ లిటిల్ బ్రదరే కాదు ఆ మైక్రోఫిల్మ్ లోనే ఎవిడెన్సెస్ అన్ని ఉన్నాయా సర్దార్ ప్రపంచానికి ఒక దేశ నువ్వు అరుచి గీ పెట్టి నిజం చెప్పినా అది వినడానికి ఇక్కడ ఎవ్వరూ లేరు ఎన్ని సంవత్సరాలుగా నేను ఈ గవర్నమెంట్ కి కన్సల్టెంట్ గా ఉన్నాను పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేశాను ఇప్పుడు నేను ఒక చైనీస్ ఏజెంట్ చెప్తే ఎవ్వరు నమ్మరు నువ్వు అన్కంఫర్టబుల్ ట్రూత్ నేను కన్వీనియం ఈదుల్లో నాటకాలు వేసుకుంటూ బతికే తీసుకొచ్చి దేశం కోసం వేషం కడితే ఈ దేశం హాయిగా ఉంటుందని చెప్పి ఏజెంట్ గా మార్చారు మా అమ్మ మా నాన్న పెళ్ళం అందరికీ అవతని చెప్పాను నేను అబద్ధం చెప్పని ఒకే ఒక వ్యక్తి మీరు మాత్రమే మిమ్మల్ని అంత నమ్మాను నువ్వు నన్ను నమ్మలేదు సర్దార్ నేను చెప్పిన అబద్ధాన్ని నమ్మావు ఇప్పుడు నేను ఒక నిజం చెప్తాను అది నమ్ముతావో లేదో చూద్దాం నువ్వు దేశద్రోహివని చెప్పడానికి మీ ఇంటికి వెళ్ళాను సర్దార్ మా ఆయన్ని ఎలాగైనా తీసుకొచ్చేస్తారు కదా సార్ రెడ్ లెటర్ పంపి బోసం తొందరగా తీసుకొచ్చేయండి సార్ రెడ్ లెటర్ నీకు ఆయన చెప్పారనుకోకండి సార్ నేనే రేడియోలో వినేశాను ఇది నా దేశ భవిష్యత్ సార్ దానికోసం నేనేం పోగొట్టుకోవడానికైనా సిద్ధంగా మొత్తం విన్నావా అవును సార్ ఆయన మావితో ఏమి ఇబ్బంది లేదు సార్ నేను చెప్పుకుంటాను ఎస్ సర్దార్ మా నాన్నకి మాత్రం నిజం చెప్పేయండి సార్ ఈ లోకం మొత్తం దేశ దృబోతుంది సార్ మా నాన్న తట్టుకోలేదు సార్ తప్పకుండా సార్ మీ నాన్నకి చెప్పినట్టే అనుకోలేదు జై హింద్ జై హింద్ సార్ ఏజెంట్ కి బేసిక్ రూల్ ఏంటి ఇద్దరు మాట్లాడుకునేటప్పుడు మూడో మనిషి ఎవరైనా వింటున్నానా అని చెక్ చేయడమే యు ఆర్ వెరీ వెరీ బ్యాడ్ ఏజెంట్ కొడుకు ట్రైటర్ అవ్వగానే పేట్రియాటిక్ ఫ్యామిలీ సూసైడ్ చేసుకుందని కేసు క్లోజ్ చేయండి ఆరేళ పిల్లాడు మాత్రమే వెళ్ళాడు వాణికందాయో అతను ట్రైటర్ని ఈ ప్రపంచానికి గుర్తించడానికి ఒక్కడే నమ్మికులు ఉండాలి ఆ బిల్డని వదిలేయండి నువ్వు జాగ్రత్త పడుంటే నీ కుటుంబానికి ఆ పరిస్థితి వచ్చి ఉండదు సరదా నన్ను చంపాలనిపిస్తో హంఫర్ నువ్వు ఆపాలనుకున్నప్పుడు ఇది జస్ట్ ఐడియాగా ఉండేది సరదా ఒక మహా సామ్రాజ్యంగా ఈరోజు దీన్ని మార్చా యూ హ్యావ్ నథింగ్ నిజమే నాకంటూ ఏది మిగల్లేదు మగ నా మిషన్ తప్ప నేను ఇక్కడ వచ్చింది లిటిల్ బ్రదర్ కోసము నిజం తెలుసుకోవడం కోసము నీ మీద పగ కోసము కాదు నీ పైప్ లైన్ కంపెనీని నాశనం చేయడానికి ఈ మిషన్ నీకు చెప్పింది నేనే నన్ను మర్చిపోయావా నీకు రేడియో వెనకాల కూర్చొని ఆర్డర్ ఇవ్వడమే తెలుసు రంగంలో దిగింది లేదుగా నీకు మిషన్లు ఇచ్చే అలవాటు Kardeşlerim, na commission ka, bugün cevap. Naqdakka, bugün cevettir tanra. Level seven Level 7! Level 7. level mi? Level 7, सर, लेवल सावन कोचिसाव सर। लेवल सेवन मिनट्स ट्यूटोरियल प्रैक्टिस कर पहेंच सर। नॉट इनके, नॉट इनके। इंस्पेक्टर विजय प्रकाश सफिच कुनार। कालीदास सावन ने यावरे ना उड़ा रा। कालीदास सावन ने यावरे ना उड़ा रा। सर, ऑल

నాకు ఆర్డర్ ఇచ్చే రైస్ మీకు లేదు